Details చూద్దాం. తెలంగాణ పీసీసీ చీఫ్ ఎవరు? హైకమాండ్ దృష్టిలో ఎవరున్నారు? ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ అగ్రనేతలు ఢిల్లీలో మకాం వేసి అధిష్టానం పెద్దలతో వరుస సమావేశాలు జరుపుతున్నారు. ఆశావాహులు కూడా హస్తినాలోనే ఉన్నారు. ముమ్మరంగా లాబీయింగ్ నిర్వహిస్తున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపైన కసరత్తు జరుగుతూ ఉండటంతో పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది.
తెలంగాణ పీసీసీ అధ్యక్షుడి నియామకంపై ఢిల్లీలో కసరత్తు జరుగుతోంది. ఇందుకోసం కాంగ్రెస్ ముఖ్యనేతలు సమావేశం కానున్నారు. అందుబాటులో ఉండాలంటూ కీలక నేతల్ని ఇప్పటికే ఏఐసీసీ ఆదేశించింది. హస్తిన పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి హైకమాండ్ పెద్దలతో చర్చోపచర్చలు సాగిస్తున్నారు. ఇవాళ వరంగల్ వెళ్లాల్సి ఉన్న తన పర్యటనను వాయిదా వేసుకుని ఢిల్లీలోనే ఉండిపోయారు. పీసీసీ చీఫ్, కేబినెట్ విస్తరణపై పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపారు. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ సహా డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్, తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి భేటీ అయ్యారు. తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలను ఎవరికి అప్పగించాలనే అంశంపై చర్చించారు. మరోవైపు మంత్రివర్గ విస్తరణపై కూడా కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. నామినేటెడ్ పోస్టుల్ని త్వరగా భర్తీ చేసే యోచనలో కూడా ఉంది. దీంతో పదవులు ఆశిస్తున్న వారంతా ఢిల్లీలోనే పడిగాపులు కాస్తున్నారు. పార్లమెంట్ హాల్లో పార్టీ అగ్రనేత సోనియా గాంధీని మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి వేర్వేరుగా కలిసి తన మనస్సులోని మాటను ఆమెకు తెలియజేశారు. ఇక హస్తినలోనే ఉన్న ముఖ్య నేతలు ఎవరెవరికి ఏ ఏ పదవులు ఇవ్వాలనే దానిపై చర్చలు జరుపుతున్నారు. కేబినెట్లో ఒకేసారి ఆరు మంత్రి పదవుల్ని భర్తీ చేయాలా లేక కొన్నింటిని పెండింగ్లో ఉంచాలా అన్న దానిపైన మంతనాలు సాగుతున్నాయి. మంత్రిమండలి కూర్పు, కాంగ్రెస్లో చేరికల అంశం భేటీలో చర్చకు వచ్చినట్లు తెలిపారు డిప్యూటీ సీఎం భట్టి. పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించామని తెలిపారు. లోక్సభలో విపక్ష నేతగా రాహుల్ గాంధీ ఉండాలని సీడబ్ల్యూసీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదించారన్నారు భట్టి. సామాజిక సమీకరణాలతో పాటు సీనియారిటీ, సమర్థవంతమైన నాయకుడికి పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టాలని అధిష్టానం నిర్ణయించినట్లు తెలుస్తోంది. అయితే ఇవాళ కొత్త పీసీసీ పేరు ఖరారవుతుందా లేదా ఇంకా టైం పడుతుందా అన్నది సస్పెన్సే.